సంక్రాంతి పండుగ రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా 6:45 లోపు ఈ విధంగా చేస్తే చాలండి, వారి జీవితం మారిపోతుంది. లేదంటే వారు కష్టాల పాలవుతారని పండితులు చెప్తున్నారు. కొడుకులు ఉన్నవాళ్ళు ఈ విధంగా చేసుకోవటం వల్ల అద్భుత ఫలితం కలుగుతుందని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే ఈసారి మనకు మకర సంక్రాంతి పంచమి తిథితో సోమవారాన్ని కలిసి వస్తుంది. కాబట్టి పిల్లలు సంవత్సరం అంతా బాగుండాలి, వారి ఎదుగుదల బాగుండాలి, వారికి ఎలాంటి చెడు జరగకూడదు, వారికి మంచి శుభ ఫలితాలు కలగాలి అని చెప్పి అనుకుంటే ఈరోజు కొడుకులు ఉన్న వాళ్ళకి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే పిల్లలపై ఉన్నటువంటి చెడును తొలగించడానికి, దిష్టి తీయడానికి కూడా ఉపయోగపడేటువంటి పరిహారం అని చెప్పి చెప్పవచ్చండి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సంక్రాంతి పండుగ రోజు కొన్ని నియమాలు కనుక పాటించుకుంటూ కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే వారికి తిరుగులేని యోగం కలుగుతుందండి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఆచరించండి. ఈ సూర్యోదయానికి ముందే ఖచ్చితంగా లేవాలండి. నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న అనంతరం ఏంటంటే మన పిల్లలకు కానీ మనకు కానీ శని బాధలు ఉంటూ ఉంటాయి కదా, ఆ శని బాధలు తొలగించుకోవడానికి, ఏలనాటి శని నుంచి విముక్తి కలగడానికి, దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్న ఈరోజు చక్కగా నల్ల నువ్వులను నీళ్ళలో వేసుకుని స్నానం చేయవచ్చండి. నలుగు పిండిని కూడా శరీరానికి పట్టించుకుని స్నానం చేయవచ్చు. నువ్వులు అంటే మన నువ్వుల నూనెను కూడా శరీరానికి పట్టించుకుని స్నానం చేస్తే మంచి ఫలితం కలుగుతుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయండి. అనంతరం ఏంటంటే ఈరోజు ఉదయాన్నే మనం స్నానం చేయకుండా ఇంట్లో ఏ ఆహార పదార్థాన్ని తినకూడదండి, ముట్టకూడదు. స్నానం చేసిన తర్వాతనే ఏ ఆహారాన్నైనా సరే తినాలి. లేకపోతే శని పట్టి పీడించి జీవితంలో మనకు కష్టాల పాలు చేస్తాయని చెప్పవచ్చు. అనంతరం వచ్చేసి ఏంటంటే ఈరోజు ఇంట్లో పాలు పొంగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది, లక్ష్మీదేవి సంతోషిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని ప్రాప్తిస్తుందండి. అలా కాకుండా ఈరోజు ఏంటంటే ఇలాంటి విధి విధానాలు ఆచరించాలి. వాటితో ముగ్గు వేసేటప్పుడు ఈరోజు రథ ముగ్గు వేస్తే శ్రీ మహావిష్ణువు మన ఇంటికి వచ్చి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇచ్చి మనం ఏది కోరుకున్నా మనకి సిద్ధింపజేసేలా చేస్తారని పురాణాలు చెప్తున్నాయండి. తర్వాత ఏంటంటే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకుని ఇంటికి తోరణాలు కడితే ఆ ఇంటిని లక్ష్మీదేవి చక్కగా ఎల్లప్పుడూ కూడా ఆమె అనుగ్రహాన్ని ఇస్తుంది అని చెప్పి పండితులు చెప్తున్నారండి. ఇంకా అనంతరం వచ్చి ఈరోజు ఏంటంటే మనం చక్కగా బెల్లం ప్రమాణం చేసుకుంటాము. ఇంట్లో పిడకలతో పాలు పొంగిస్తారు. కొంతమంది ఈరోజు ఏంటంటే స్పెషల్గా పిండి ప్రదానాలు చేస్తూ ఉంటారు పెద్దవారికి. మనం చక్కగా తద్దిన శ్రాద్ధ కర్మాలకి సంబంధించి పితృకార్యాలకు సంబంధించి మీకున్నటువంటి ఆచారాలను బట్టి అన్నీ చేయటం వలన పితృదోషాలు తొలగిపోతాయి. పెద్దలకు పండగ కూడా భావిస్తారు. వాళ్ళకి బట్టలు పెట్టుకుని ఇష్టమైన ఆహార పదార్థాలు వండి పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళ ఆశీస్సులు కూడా మనకు కలుగుతాయి.
అలాగే ఈరోజు ఉదయం పూట్ల సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వాల్సి ఉంటుందండి. రాగి చెంబుతో నీటిని తీసుకుని అందులో నువ్వులు పోసి ఆ సూర్య భగవానునికి ఆర్ఘ్యం కనుక ఇచ్చి నమస్కారం చేసుకుంటే ఓం సూర్యనారాయణ నమః అనుకుంటే జీవితంలో సూర్యుడు బలపడి మనకు కావాల్సిన బలాన్ని ఇస్తాడండి. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే కొడుకులు ఉన్న వాళ్ళు ఈ పరిహారం ఖచ్చితంగా సాయంత్రం పూట చేయాలండి. ఆ విధంగా చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి చూడండి. ఈ విధంగా చేసినట్లయితే మంచి సుఫలితం కలగడం అనేది మనకి జరుగుతుందండి. అలానే మన పిల్లలు బాగుండాలి, ఎదుగుదల బాగుండాలి, దిష్టి దోషాలు ఉండకూడదు, వారు చక్కగా ఉండాలి, సంతోషంగా హ్యాపీగా ఉండాలి, ఏ సమస్యలు లేకుండా ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా కానీ. కొంతమంది చిన్నపిల్లల పైన బాగా దిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలా ఎక్కువగా ఉన్నప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటారు, హాస్పిటల్ పాలవుతూ ఉంటారు కదా. అలాంటి సిచ్యువేషన్స్ నుంచి బయటపడాలి అన్న ఈ కొత్త సంవత్సరంలో జరిగేటువంటి మొదటి పండుగ సంక్రాంతి కాబట్టి ఈ సంక్రాంతి నుంచి మనకి అంతా మంచి జరగాలి, అంతా సంక్రాంతి వరకు అనుకునేవారు ఈరోజు మకర సంక్రాంతి పంచమితో కలిసి వచ్చింది, అద్భుతమైన రోజు కాబట్టి అని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ పనిని చేసి చూడండి. మనం ఏంటంటే పిల్లలకి ఒక రకంగా చెప్పాలంటే దిష్టిని తొలగించాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. దీనివల్ల మనకి ఎలాంటి కీడు జరగదు, ఎలాంటి హాని జరగదు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఏం చేయాలి అంటే ఒక చిన్న మట్టి పాత్ర తీసుకోవాలి. దానిలో దీపం పెట్టే ప్రమిద ఉంటుంది కదా, అందులో ఉప్పు పెట్టేసి చిటికెడు పసుపు, ఉప్పు, కుంకుమ, నల్ల నువ్వులు వేసుకోండి. ఆ నల్ల నువ్వులను కొంచెం వేసుకోవాలి. హాఫ్ స్పూను నల్ల నువ్వులు, చిటికెడు పసుపు, కుంకుమ వేసుకొని తూర్పు ముఖంగా పిల్లల్ని కూర్చోబెట్టాలి. తూర్పు ముఖంగా పిల్లల్ని కూర్చోబెట్టి చక్కగా దిష్టి తీయండి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా దిష్టి తీస్తూ ఉంటారండి. మీ ప్రాంతాన్ని బట్టి మీరు దిష్టి తీయండి. మీరు ఎలా దిష్టి తీస్తారో ఆ విధంగా దిష్టి తీయండి. కానీ ఏంటంటే కళ్ళు ఉప్పు ఉప్పుతో, ఉప్పు రాక్ సాల్ట్తో, ఈ ఉప్పుతోనే చేయాలండి. సాల్ట్తో అసలు చేయకూడదు. వంటల్లో యూస్ చేసుకునేది యూస్ చేయకూడదు. చేసినట్లయితే ఫలితం అనేది పోతుంది. చీటికి మాటికి పిల్లలు ఇబ్బంది పడుతున్న, చెడు దిష్టి ఉన్న, చెడు దోషాలు ఉన్న పిల్లలకు మంచి జరగాలనుకునే ప్రతి తల్లిదండ్రులు కూడా సాయంత్రం మనకు ఈ 6:45 దిష్టి తీసుకుంటే చాలా మంచిదండి. ఆ సమయంలో ఈ విధంగా కనుక ఆచరించినట్లయితే మంచి ఫలితం పొందొచ్చండి. పిల్లలు చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా మంచిగా రెడీ చేసినా, కొత్త బట్టలు వేసినా చాలా ఏడిపిస్తూ ఉంటారు, విసిగిస్తూ ఉంటారు. ఏదో రకంగా హెల్త్ పరంగా కూడా ఏదో రకంగా మనకి ఇబ్బంది పెడతారు. ఆ విధంగా చేస్తున్నప్పుడు చేయండి. పుట్టిన పిల్లల నుంచి 25, 26 ఏళ్ల వయసు పిల్లల వరకు కూడా పరిహారం చేసుకోవచ్చండి. ఏం కాదు, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. కొడుకులు ఉన్నారే చేయవచ్చా అంటే కొడుకులు ఉన్నవారు చేసుకోవచ్చు, ఆడపిల్లలు ఉన్నవారు కూడా చేసుకోవచ్చు. ఏమీ కాదండి. దిష్టి నార్మల్గా మన పిల్లలకి పోసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మంచి జరుగుతుంది. శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే కొడుకులు ఉన్నవారికి దిష్టి తీస్తే చాలా మంచిది. కొడుకులు వంశోద్ధారకులు, వంశాన్ని నిలబెట్టేవారు, కొడుకులకి కష్టం రాకూడదని అనుకుంటారు, కూతురుకు రావాలా అని అనుకుంటారేమో, కాదండి. అంటే కొంచెం ఆడపిల్లల కంటే మగపిల్లలు కొంచెం ఎక్కువ దిష్టి ఎక్కువగా ఉంటుందని అనుకుంటూ ఉంటారు కదా. అందుకు ఎవరికైనా సరే పిల్లలకి ఆడవైనా మగ అయినా స్పెషల్గా ఉద్దేశించి కాదండి, ఇద్దరికి మీకున్న పిల్లల సిచ్యువేషన్స్ అన్నీ తెలిసింది కదా, ఆ పరిహారం చేసి చూడండి. దీన్ని చేసి ఈ పరిహారం చేసి చెట్టు మొదట్లో పడేయండి. ఎందుకంటే అదంతా మన చెడు, పిల్లల్లో ఉండేటువంటి చెడు అది మొత్తం తీసేసుకుంటుంది. మన చెడు భయంకరమైన దిష్టి దోషాలు తీసేసుకుంటుంది. సంక్రాంతి పండుగ రోజున ఈ విధంగా ఆచరించినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి చెప్పవచ్చండి. అది చెప్పుకోదగ్గ విషయం అని చెప్పి చక్కగా ఆచరించి మంచి శుభ ఫలితం పొందండి. ఈ విధంగా చేసి జీవితాన్ని మార్చుకుని పిల్లలపై ఉండేటువంటి నెగిటివిటీని మొత్తం తొలగించుకోవచ్చు. పిల్లలు బాగుంటేనే కదా మనం బాగుండేది. పిల్లలు ఇబ్బంది పెడుతూ ఉంటే మనం కూడా బాధపడుతూనే ఉంటాం. మనం చేసేదే మన పిల్లల కోసం. మన పిల్లలు బాగుండాలి, ఎలా బతుకుతారు, ఎలా ఉంటారు, ఎలా కష్టపడతారని బాధపడుతున్నాం. పిల్లలు బాగోలేనప్పుడు మనం ఎంత చేసినా ఎంత కష్టపడినా ఉపయోగం ఏముందండి. ఇలాంటి పండుగలు ఇలాంటివి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం చేసుకుంటే చాలా మంచిది. నార్మల్గా మనం పిల్లలకి దిష్టి తీస్తాం, ఇవన్నీ చేస్తుంటాం. ఇలాంటి ముఖ్యమైన తిథులు కలిసి వస్తాయి కదా, అప్పుడు కనుక మనం పరిహారం చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. చాలా ఈజీ పరిహారం అండి. ఇంట్లో రాళ్ళ ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, దాంట్లో కుంకుమ, పసుపు, నువ్వులు ఇంట్లోనే ఉంటాయి కాబట్టి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. దిష్టి తీసామా, ఇంట్లో తీసామా, పడేసామా, కాళ్ళు చేతులు కడుక్కోవాలంటే అంతే. ఇంకా తర్వాత ఏంటంటే అంత దిష్టి ఏమి ఉండదు. కానీ పిల్లలు ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటారు, అన్నం తినరు, మారం చేస్తారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు అని చెప్పి మాటలు వినరు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈరోజు సాయంత్రం మీరు గుర్తుపెట్టుకోండి, ఆ సమయంలోనే ఎందుకు చేయాలి అని అనుకుంటారేమో. మనకు ఆ సమయం సంధ్యా సమయంగా పరిగణింపబడుతుంది కదా. సంధ్యా సమయంలో మనకి ఆ చెడు అనేది రాదు. ఆ సమయంలో చెడు వెళ్ళిపోయి మంచి మాత్రమే ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ సమయంలోనే చేయండి. 5 కర్పూర బిళ్ళలు తీసుకుని పిల్లల చుట్టూ తలల చుట్టూ తిప్పేసేయాలండి. తర్వాత షింక్ దగ్గర వెలిగించి అది వెలిగిన తర్వాత నీళ్ళను పోసి షింక్ను కడిగేసేయండి. తర్వాత పిల్లల కాళ్ళు చేతులు కడిగేయండి. అలా కూడా మంచి ఫలితం వస్తుంది. కానీ ఇది అన్నం తినకుండా ఇబ్బంది పెట్టే పిల్లలు, అలానే కాకుండా పిల్లలు మారం చేస్తారు, ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ముందు చెప్పింది ఏంటంటే పిల్లల పైన దిష్టి దోషాలు ఎలాంటి ప్రభావం ఉన్నా సరే తొలగించుకోవడానికండి ఉపయోగపడేటువంటి పరిహారం అండి. ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించి మంచి ఫలితం పొందండి. సంక్రాంతి పండుగ 2024 సంవత్సరంలో మొదటిగా జరుపుకునే పండుగ. కొత్త సంవత్సరంలో మొదటి పండుగ ఏంటంటే సంక్రాంతి. 3 రోజులు బాగా జరుపుకుంటాం, ఆనందంగా సంతోషంగా జరుపుకుంటూ ఉంటాం. సంక్రాంతి అంటేనే మనకు సంబరాలతో కూడుకున్న పండుగ అని చెప్పవచ్చు. ఈ పండుగ తిథి రోజున చక్కగా ఏంటంటే గంగిరెద్దులు, హరిదాసులు, గొబ్బెమ్మలు, రకరకాల పిండి వంటలతోనూ హ్యాపీగా సర్వసాధారణంగా ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం కదండి. కాబట్టి ఈరోజు కొన్ని విధి విధానాలు కనుక పాటించినట్లయితే మనకి మంచి జరుగుతుంది. దాని వలన మనకి అన్నీ పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ కూడా పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉన్న పనులు. సంక్రాంతికి చాలామంది పిల్లలు దిష్టిలు తీసేసుకుంటారు. నార్మల్గా భోగి రోజు భోగి పళ్ళతో ఇవన్నీ చేస్తూ ఉంటాం. మనకి ఈసారి సంక్రాంతి ఏంటంటే కనుక పంచమి తిథితో కలిసి వచ్చింది కాబట్టి చాలా బాగుందని చెప్పి చెప్తున్నారండి. కాబట్టి ఆచరించడం వల్ల మనకి మంచి ఫలితం రావడం అనేది మనం చూస్తూ ఉంటాం కాబట్టి ఆచరించండి. అలానే కాకుండా ఈరోజు చక్కగా పిల్లల చేత గోవులకు ఆహారం పెట్టించండి. ఇంటి దగ్గరకు వచ్చిన లేకపోతే మీ గోశాలకి ఎక్కడికైనా వెళ్తే అక్కడ పిల్లల చేత పెట్టించండి. మీరు కూడా పెట్టండి. గోవుల్లో సమస్త దేవతలు ఉంటారు కాబట్టి గోవుని పూజించడం వలన, ఆవుకు నమస్కారం చేయటం వలన ఈ విధంగా చేసినట్లయితే సర్వదరిద్రాలు తొలగిపోయి సంవత్సరం అంతా కూడా ముక్కోటి దేవతల అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. జీవితంలో కష్టాలు పడి అలసిపోయి సొలసిపోయి ఉన్నవారు ఈ రోజున కనుక ఆవుకు బెల్లంతో కూడిన ఆహారాన్ని కనుక పెట్టినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా కొంతమంది కొన్ని దోషాలు ఉంటా ఉంటాయి. ఆ దోషాల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దోషాలు పట్టి పీడించి జీవితాన్ని సర్వనాశనం చేస్తూ ఉంటాయి కదా. అలాంటి వారు ఈరోజు ఆవు చుట్టూ 11 లేదా 9 ప్రదక్షిణలు చేస్తే దోషాల నుంచి బయటపడవచ్చు. అలానే కాకుండా దోషాల నుంచి బయటకు రావడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఆవుల దగ్గరకు వెళ్ళండి, ఆవులకు గ్రాసం పెట్టండి. మీకు అవకాశం ఉన్నంత వరకు ఆవుల్ని పూజ చేసుకోవడానికి చూడండి. ఆవును తాకడం వలన, ఆవుకు నమస్కారం చేసుకోవటం వల్ల ఈ విధంగా చేసినట్లయితే సర్వ దరిద్రాలు పోయి సంవత్సరం మొత్తం సకల దేవతల అనుగ్రహాలు కలుగుతాయండి మనకి జీవితం. మీకు కనుక ఈ విధంగా కనుక మనం చేసుకున్నట్లయితే ఆవులకి ఆహారం పెట్టినట్లయితే చాలా మంచిదనే చెప్పవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.